దేవుని పిల్లలారా, నిర్లక్ష్యంగా ఉండవద్దు. మీరు చేసేటువంటి ఏ పనైనా కూడా శ్రద్ధగా చేయండి. అది వ్యాపారమైనా, వ్యవసాయమైనా, చేతి పనైనా, ఉద్యోగమైనా, సేవైనా శ్రద్ధ కలిగి పని చేయండి. కొంచెము నిర్లక్ష్యము జీవితమును మరి చాలా అపజయాల పాలు చేస్తుంది. చూడండి, నాకు తెలిసినటువంటి ఒక సంగతి చెప్తాను. అమ్మమ్మ ఇంటిలో పిల్లవాడు ఉన్నాడు, ఆడుకుంటూ ఉన్నాడు. బాలాటలో దడిలో బాలు పడిపోయింది. ఆ బాలు దడిలోనికి వెళ్ళి తీసుకున్నాడు. అమ్మమ్మ ఏదో గుచ్చుకుంది, నొప్పి పడుతుంది అని అమ్మమ్మకు చూపించాడు. ఆ ఏం కాదులేరా, వెళ్ళి ఆడుకో అని అమ్మమ్మ చెప్పింది. కొంచెం సేపటికి స్పృహ తప్పి పడిపోయాడు. నోట్లో నుండి నురగ వచ్చింది, పాము కరిచింది, తీసుకుని వెళ్ళారు, ప్రాణం దక్కలేదు. చూడండి, చూపించిన వెంటనే, చెప్పిన వెంటనే నిర్లక్ష్యం లేకుండా కొంచెము శ్రద్ధగా మరి ఆమె శ్రద్ధ తీసుకుని ఉంటే ఆ బిడ్డ యొక్క ప్రాణము దక్కేది. చూడండి, కొంచెమే కదా, ఇదే నిర్లక్ష్యం కదా, ఈ వస్తువు విషయంలో నిర్లక్ష్యమే కదా, ఈ పని విషయంలో నిర్లక్ష్యమే కదా అని కొంచెం నిర్లక్ష్యం చేస్తే మరి ఎంతో నష్టమును చవి చూడవలసి వస్తుంది. ఏ పనిలోనైనా శ్రద్ధ కలిగి పనిచేస్తే చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము. శ్రద్ధ కలిగినటువంటి వారికి దీవెనలు వస్తాయి. కాబట్టి శక్తినిచ్చి బలాన్నిచ్చి దీవించేటువంటి దేవుని వైపు చూసి ఏ పనైనా కూడా శ్రద్ధగా చేసి మనసు పెట్టి చేసి దైవాశీర్వాదములు అందుకునండి. దివ్యదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you.